నమస్కారం, RAMMOHAN THOUGHTS YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ముఖ్య వ్యక్తిని కలవబోతున్నాం. ఈ బీఆర్ఎస్ ములుగు జిల్లాలోనే యువ కెరటంగా ఎగసి పడుతూ జనాలలో నిత్యం కనిపిస్తూ జన క్షేమాన్ని కనుక్కుంటూ జన సమస్యలలో తానుంటూ తాను ప్రతిక్షణం జనం కోసమే సేవ చేస్తున్నానని, ఈ రాజకీయంగా నేను ఇంకా జనానికి సేవ చేయడమే నా జీవిత లక్ష్యమని ఇప్పుడు జనాలలో చర్చనీయ అంశంగా మారిన వ్యక్తి భూక్యా జంపన్న గారు. భూక్యా జంపన్న గారు రాజకీయాలకు రావడానికి ప్రోత్సహించిన వ్యక్తి వాళ్ళు. అసలుకి భూక్యా జంపన్న గారు రాజకీయానికి లక్ష్యం ఏంటి, రాజకీయ లక్ష్యం ఏంటి అనేది మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. నమస్కారం అన్న. అసలు ఎల్బిడి క్యాండిడేట్స్లలో జంపన్న అనే పేరు అనేది అసలు వినడం ప్రత్యేకంగా ఉంది. అసలు ఆ పేరు వెనకాల కూడా ఏదో ఒక ఆంతర్యం ఉందని అంటారు, మరి దాని దాని విషయం చెప్పండి.
వాస్తవమే అన్న, నేను కూడా నాకు కూడా చాలా మంది అడిగిండ్రు. నేను ప్రసాదిస్తున్న పుట్టబోయే కొడుకు పేరు నా నా బంధువులకు, నాకు తెలిసిన వాళ్ళకు చాలా మంది మీద. రేపు నేను ఒక యువకుని రాజకీయంలో వస్తే నాకు చూసి పది మంది యువకులు రాజకీయంలో వస్తారు, ఒక ఇన్స్పిరేషన్. ఇవాళ నేను ఖర్చు పెట్టే రూపాయి భగవంతుడు నాకు ఏదో ఒక మంచి రూపంలో ఇస్తాడు. నేను మంచి చేస్తే నాకు ఎప్పుడైనా మంచి అవుతుంది.
గ్రేట్, మీ మీ ధైర్యానికి అసలుకి సూపర్ అన్న. కానీ బీఎస్పీలో మీరు పోటీ చేసేంత వరకు, బీఎస్పీలో ఉన్నంత వరకు బహుజనవాదం, అంబేద్కర్ వాదం అని మాట్లాడిన భూక్యా జంపన్న ఎందుకని అగ్రవర్ణాల పార్టీలోకి వెళ్ళారు? కానీ భూక్యా జంపన్న వ్యాపారాన్ని విడిచిపెట్టి రాజకీయాల్లోకి రావడానికి ఆశయంతో వచ్చారా లేకపోతే ఆశతో వచ్చారా?
ఒకసారి నిలబడితే వేల మంది సెల్ఫీలు తీసుకుంటారు, ఆటోగ్రాఫ్లు తీసుకుంటారు, లక్షల మంది ఒకేసారి స్పీచ్ కూడా వింటారు. అన్ని భోగాలు అనుభవించిన.
నేను ఓడిపోతున్నాను, ఓడిపోతాను అని తెలిసి కూడా ధైర్యంగా ఒక బహుజన పార్టీకి నుండి పోటీ చేసి హేమాహేమీలతోటి ధీటుగా ప్రచారం చేసి రాజకీయంగా తనేంటో మార్క్ వేసుకొని తన పేరుని జనాల్లోకి వ్యాప్తి చేస్తున్నారు. నిజంగా వన్ మంత్ లో మీరు ప్రచారం చేసిన ఈ రోజు భూక్యా జంపన్న అంటే మీరు భూక్యా జంపన్న పేరు దాదాపు అందరికీ తెలుసు. అంటే మీరు సక్సెస్ అయ్యారు అంటే ఓట్ల పరంగా సక్సెస్ కాకపోవచ్చు, కానీ భూక్యా జంపన్న పేరు ఈ రోజు ములుగు నియోజకవర్గంలో ప్రతి ఒక్క గొంతుకి, ప్రతి ఒక్క హృదయానికి చేరిందంటే భూక్యా జంపన్న గారు తను ఏ పార్టీలో ఉన్నా కానీ ఏది ఉన్నా కానీ జనం కోసం పనిచేస్తారు కాబట్టి ఈ రోజు ప్రతి ప్రతి ఒక్కరికి తన పేరు సుపరిచితమైందని మనం చెప్పుకోవచ్చు.
Ready.